ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఇప్పటి వరకు కలలో కూడా ఊహించని అదృష్టం ఈ అక్షయ పాత్రని తాకితే దక్కుతుంది. వెంటనే తాకి నీ కర్మలన్నిటినీ కూడా దూరం చేసుకో. నేనే స్వయంగా నీకోసం ఈ అక్షయ పాత్రని తీసుకువచ్చాను. క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే ఈ అక్షయ పాత్రని నీ చేతితో తాకు అని చెప్పి బాబాగారు స్వయంగా మనకి చెప్తున్నారండి. బాబాగారు మనకి ఎలాంటి సందేశం పంపించినా కూడా అది మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న సమస్యల్ని, కష్టాల్ని దూరం చేయడానికే. మనం ఆలోచించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన ఆలోచనలన్నిటినీ కూడా ఒక దగ్గరికి చేర్చి మనకి సమాధానం చెప్పడం కోసమే మనకి సందేశాల రూపంలో సమాధానం ఇస్తుంటారు బాబాగారు. ఇక బాబాగారు పంపించిన సందేశంలోకి వెళ్తే, మానవ రూపంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఉండేది కంటికి కనిపించిన అన్నీ కూడా కావాలి అనిపించడం. అంతేకాదు, ప్రతిదీ చూసిన ప్రతిదీ కూడా కావాలి, అనుభవించాలి అని అనుకుంటారు. అది వస్తువైనా, చదువైనా, ఆస్తైనా, లేకపోతే ఎలాంటి బంధమైనా సరే చూసిన వెంటనే అది నాకు దక్కి తీరాలి అని చెప్పి అనుకుంటారు. అది మానవ సహజం, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొందరు మాత్రమే వారు దాన్ని సాధించుకోవడానికి కష్టపడుతూ ఉంటారు. ఏం చేస్తే నాకు ఆ వస్తువు దక్కి తీరుతుంది అనేది ఆలోచించుకుంటూ ఉంటారు. కొందరు మాత్రం, భగవంతుడా, నేను కోరుకున్నవేవీ జరగడం లేదు, నేను దేన్ని సాధించలేకపోతున్నాను, నాకు ఏది కూడా కలిసి రావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. వారికి తెలివితేటలు లేవని కాదు, ఒక విషయాన్ని సాధించాలి, ఒక పనిని సాధించాలి, లేదా పలానా జాబ్ కోసం నేను కష్టపడాలి, పది సంవత్సరాల్లో నేను ఇంత డబ్బు సంపాదించాలి అని ఆశ ఉన్నప్పుడు దానికోసం నువ్వు ఎంత కష్టపడుతున్నావనేది చాలా ముఖ్యం. నీ ఆలోచనలు అన్నీ కూడా సరైనవే, మంచి మార్గంలో ఉన్నవే, కానీ దానికోసం శ్రమ కూడా అవసరం కదా. ఆ చిన్న విషయాన్ని నువ్వెందుకు మర్చిపోతున్నావు? శ్రమ పడకుండా ఏది కూడా మన కాళ్ళ దగ్గరికి రాదు కదా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నీకు నీ జీవితంలో ఒక విషయం దక్కదు, అది నీ జీవితంలో జరగదు అని రాసి ఉన్నది కూడా నీ కష్టంతో నువ్వు సాధించుకోవచ్చు. ఎంతో మంది అలా సాధించుకున్న వాళ్ళు ఉన్నారు. నీ రాతలో లేని విషయాన్ని నువ్వు కష్టపడడం వల్ల సాధించుకోగలుగుతావు.
ఆ శక్తి నీకుంది. ఎంతటి కర్మఫలమైనా సరే నువ్వు తెలిసి చేసినా, తెలియక చేసినా, పోయిన జన్మలో చేసినా, ఇప్పుడు చేసినా, ఈ క్షణం చేసినా వాటి ప్రతిఫలాన్ని నీ కష్టంతో దూరం చేసుకోవచ్చు. ఆ కర్మ అనేదే నీకు పరాశక్తిగా, ఆదిశక్తిగా మారుతుంది. చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. నువ్వు నీకుగా అనుకుంటున్న కష్టాలు కానీ, కర్మల వల్ల అనుభవిస్తున్న కష్టాలు కానీ ఏవైనా సరే అన్నీ కూడా ఒక శక్తిలా మారి నీకు సహకరిస్తాయి. నువ్వు ప్రస్తుతం పడుతున్న కష్టకాలంలో నువ్వు గుర్తుంచుకోవాల్సింది ఒకే ఒక్క విషయం: ఎవరు నీవారు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు ఆపద సమయంలో నీ పక్కన ఉండి నీకు సహకారాన్ని అందించారు, నిన్ను ప్రోత్సహించారు అనేది నువ్వు గమనించుకోవాలి. ఎవరు నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు కానీ లేదా సంతోషంగా ఉన్నప్పుడు కానీ నీ నుండి లాభాల్ని పొందుతూ నువ్వు కష్టంలో ఉన్నావు అనగానే మొహం చాటేస్తారో వారిని జీవితంలో మళ్ళీ దగ్గరికి రానివ్వకు. వారిని నువ్వు ఎంత దూరంలో పెడితే అంత సంతోషంగా ఉండగలుగుతావు. నీలో ఉన్న ఇంకొక మంచి గుణమేంటో చెప్పనా? చూసిన ప్రతీదీ కూడా కావాలని అస్సలు అనుకోవు. బాబా నాకు ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా నాకు ఇస్తారు అని నా మీద నమ్మకంతో నాకే వదిలేస్తావు. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటో చెప్పనా? నువ్వు ఎంతో కాలంగా కోరుకుంటున్నవన్నీ ఇవ్వడానికి ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నీ నుండి నాకు కావలసింది ఒకే ఒక్కటి, ఇతరుల మీద ఆధారపడకుండా నీకు నువ్వుగా నీ కష్టాన్ని, నీ తెలివితేటల్ని, నీ ఆలోచనల్ని నమ్ముకొని ముందుకు వెళ్ళమని. నువ్వు ఒక అడుగు వెనక్కి వేస్తున్నావు కాదు, ఇక నుండి నువ్వు నీ అడుగులన్నిటినీ కూడా ముందుకే వెయ్యాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మీ ఇంట్లో కుండలో నీళ్లు ఉన్నాయి, నీకు బాగా దాహం వేస్తుంది, కానీ కిచెన్లోకి వెళ్ళి తెచ్చుకొని తాగాలా అని చెప్పి కాసేపు అలాగే కూర్చున్నావు. కానీ నువ్వు ఎంతసేపు కూర్చున్నా ఆ నీళ్లు నీ దగ్గరికి రావు కదా. నీ అంతట నువ్వే లేచి వెళ్ళి నీ దాహాన్ని తీర్చుకోవాలి. నీ అంతట నువ్వే వెళ్ళి కుండలో ఒక గ్లాస్ పెట్టి నీళ్లు తీసుకుని తాగిన తర్వాత నీ మెదడుకి, మనస్సుకి, నీ శరీరానికి అన్నిటికీ కూడా సేద తీరుతుంది. అలాగే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఇక్కడ నేను చెప్పబోయే విషయం కూడా అలాంటిదే. నీకు ఆలోచనలు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి, ఎలా కష్టపడాలో తెలుసు, ఎలా సాధించుకోవాలో తెలుసు. కానీ అటువైపుగా ఒక్క అడుగు కూడా వేయట్లేదు. నువ్వు లేచి అడుగు వేసినప్పుడు నువ్వు లెక్కలేనన్ని సంపాదనలు కానీ నువ్వు కోరుకున్నవన్నీ కూడా చూడగలుగుతావు. ఒక్కసారి దాహం తీరిన తర్వాత మళ్ళీ నీటి గురించి చాలాసేపటి వరకు ఆలోచించం. కానీ ఆ దాహం తీరిన దాహం అనేది నీ శరీరంలో చాలాసేపటి వరకు ఉంటాయి. ఆ మంచినీరు, ఆ మంచినీటితోటే నీ శరీరం నడుస్తుంది, అదే రక్తంగా మారుతుంది అనేది ఎలా నీకు తెలుసో, నువ్వు సంపాదించినది అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మరి ఇంకేదైనా విషయం అవ్వచ్చు, ఏదైనా సరే నువ్వు ఈ క్షణమే పూనుకొని ఒక అడుగు ముందుకు వేస్తే నువ్వు వెనుతిరిగి చూడవలసిన అవసరమే లేదు. అక్షయ పాత్ర అంటే బంగారు పాత్ర అని అర్థం. నీ జీవితం ఇప్పటికే బంగారుమయంగా ఉంది. ఈ అక్షయ పాత్రను తాకిన వెంటనే మరింత ప్రకాశవంతంగా, ఎవ్వరూ ఊహించనంతగా నీ జీవితం ఎదుగుతుంది. ప్రతి ఒక్కరి పట్ల శ్రద్ధా సబూరితో ఉండు. నీ కష్టాన్ని నమ్ముకో. కేవలం నేను నీకు చెప్పాల్సింది, నీకు నేను ఇస్తున్న అక్షయ పాత్ర ఏంటి అంటే నీ శ్రమ. ఆ శ్రమని నువ్వు గుర్తించిన రోజు, బాబా ఇన్ని రోజులు నేను ఎందుకు ఇంత మౌనంగా స్తబ్దుగా ఉండిపోయాను అని చెప్పి అడుగుతావు. ఈ రోజుకైనా సరే నువ్వు నీ కష్టాన్ని, నీ శక్తిని, నీ తెలివితేటల్ని నమ్మి ముందడుగు వేశావు అంటే రేపటి రోజు నువ్వు వెనుతిరిగి చూడవలసిన అవసరమే ఉండదు. ఎప్పటి నుంచో నువ్వు నన్ను అడుగుతున్న కోరికని తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? బాబాగారు పంపించిన ఈ సందేశం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. అంతేకాదు, బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఆ సాయిబాబా ఆశీర్వాదంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.